Sai Baba Parayanamలో మనం ఈరోజు దత్తాత్రేయుడు తన శిష్యులకు ఎలాంటి పరీక్షలు పెట్టేవాడో తెలుసుకుందాము. రోజు రోజుకి పెరిగిపోతున్న శిష్యుల సంఖ్య ఆయన మహిమను దశ దిశ వ్యాప్తం చేయసాగింది. ఇక శిష్యులను పరీక్షించదలిచాడు గురుదత్తుడు. అందరూ చూస్తుండగానే ఒక జలాశయంలోకి దిగి జలస్తంభన విద్యతో పైకి రాకుండా అందులోనే ఉండిపోయాడు. శిష్యులంతా తీరంలో నిలబడి ఎదురు చూడసాగారు. 100 సంవత్సరాలు గడిచినట్లయింది, అయినా రాలేదు. కొందరు శిష్యులు ఇంకా ఉండలేకపోయారు. ఈయన ఎప్పటికి వస్తాడు, ఎప్పుడు ఉపదేశిస్తాడో అనుకున్నారు. ఓర్పులేని ఒక వర్గం వాళ్ళు తమ దారిని తాము వెళ్ళిపోయారు. ఓర్పుగల శిష్యులు మాత్రం ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. హఠాత్తుగా గురుదత్తుడు జలాశయంలో నుంచి బయటికి వచ్చాడు. అందరూ ఆశ్చర్యపోయేలాగా ఆయన ఒక త్రాగుబోతుగాను వ్యభిచారిణిగాను దర్శనమిచ్చాడు. నిషాని మిళితాలైన కళ్ళు, తూలుతున్న ఒళ్ళు, చేతిలో మద్యపాత్ర, ముక్కులు బ్రద్దలు కొట్టే మద్యపు కంపు, ఒళ్ళో అర్ధనగ్నంగా ఉన్న మంచి పడుచు పిల్లలు. ఈ రూపంలో దత్తాత్రేయుని చూడగానే మిగిలిన శిష్యుల్లో మరో వర్గం చీదరించుకుంది. వీడేదో గొప్పవాడనుకున్నాము, ఇలాంటి భ్రష్టుడు మనకేం నేర్పుతాడు తత్వాన్ని అనుకుని ఆ వర్గం శిష్యులు కూడా వెళ్ళిపోయారు. ఓర్పు, గురువు పట్ల విశ్వాసం ఉన్న వాళ్ళు మాత్రమే మిగిలారు. ఇంకా వారికి విద్య పట్ల ఉన్న శ్రద్ధను పరీక్షించాలి. అందుకే మిగిలిన ఆ అతి తక్కువ శిష్యగణాన్ని తీసుకొని సహ్యాద్రికి బయలుదేరదలిచిన గురుదత్తుడు తల్లిదండ్రుల అనుమతి కోసం ఆశ్రమం చేరాడు. దత్తాత్రేయుడి గురించి సంపూర్ణంగా ఎరిగి ఉండడం చేత అత్రి మహర్షి అడ్డు చెప్పలేదు. కానీ తనకు తెలిసినా కూడా మాతృత్వపు మమకారం వలన అనసూయ మాత్రం అడ్డు చెప్పింది. నిన్ను నేను కన్నాను, నా మాట కాదనే అధికారం లేదు అంది. నువ్వేడా జగద్గురువు? అమ్మా, నువ్వు కన్నది నా శరీరాన్ని కానీ నన్ను కాదు. ఇదిగో నువ్వు ప్రసవించిన దేహాన్ని నువ్వు తీసుకో అని తన చర్మాన్ని ఒలిచి ఆమె పాదాల ముందు నుంచి నిరాయమంగా వెళ్ళిపోయాడు దత్తాత్రేయుడు. సహ్యాద్రిపైన నిత్య నివాసం ఉంటూనే ప్రపంచమంతా పర్యటించేవాడాయన.